అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన చేస్తున్నామని కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఆరు వందల ఎనభై ఐదు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని, వేసవి సెలవులు ముగిసి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు బాధ్యతగా తీసుకోవాలని తెలిపారు. బాలికల కొరకు ప్రత్యేకంగా మూత్రశాలల నిర్మాణం పనులు చేపట్టాలని, అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు గ్రామ సమాఖ్య సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో పనులు చేపట్టి పాఠశాలల అభివృద్ధికి కృషి చేయాలని, వెంటనే పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలన్నారు.
ఎంత కావాలి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత జిల్లా సమాఖ్యకి, మండలం నుంచి జిల్లా సమాఖ్యకి వచ్చేస్తుంది. సో వచ్చిన తర్వాత జిల్లా సమాఖ్య అన్ని రివ్యూ చేసి ఇదే కావాలా దానికి, ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఇంకా ఏమైనా కావాలా, లేకపోతే ఎక్కువ పెట్టాలి వరకు తక్కువ కావాలా, ఇది ఏమైనా కానీ మీ లెవెల్లో అయిపోవాలి. సో మీరు అన్ని స్క్రూటినీ చేసి ఇది ఒక ఒక ఎక్స్ట్రా టాయిలెట్ కావాలి, లేకపోతే ఆల్రెడీ ఉంది టాయిలెట్ దానికి జస్ట్ ఇన్నోవేషన్ చేస్తే అయిపోతుంది, ఏమైనా ఉంది. Because ఆ గవర్నమెంట్ ఫండ్స్ మనం ఎంత మంచిగా వాడతామో అది ఇంపార్టెంట్. సో అదన్నీ మీరు చూసుకోవాలి. స్క్రూటినీ అయినాక.